Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ రెండో భాగాన్ని వినేద్దాం. క్లాస్ అయిపోయింది. బ్రేక్ టైం. స్టాఫ్ అంతా స్టాఫ్ రూమ్లో కూర్చుని ట్రిప్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఈసారి ఎవరిని పంపుతారు? అసలే ఆ కోతి మంజు ఉంది, ఈసారి ఎక్కడో ఒక చోట మనల్ని బుక్ చేసేస్తుంది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే స్టాఫ్ రూమ్లోకి వస్తున్న అతను ఆ మాటలు విని నవ్వుతూ, ఎందుకు సార్ అందరూ ఆ మంజుకి భయపడతారు, తను ఒక స్టూడెంటే కదా అని అంటాడు. ఆ మాట విని మిగతా వాళ్ళు ఒకరికొకరు ఒకరు చూసుకుని, మీకు ఇంకా మంజు సంగతి తెలియదనుకుంటా, మీరు జాయిన్ అయ్యి ఆరు నెలలు అవుతున్నా ఇంకా మంజు గురించి తెలియదంటే ఏదో ఉంది. మేమందరూ ముందు నుండే ఉన్నాం. తను జాయిన్ అయిన రెండు రోజుల్లోనే మంజు అంటే ఏంటో మాకు చూపించింది. మీకు విషయం తెలుసా, మీరు చెబుతున్న సబ్జెక్ట్కి ఇంతకు ముందు చెప్పే సార్ మంజు వల్లే వెళ్ళిపోయాడు. ఆ మాట విన్న ఒక అరుణ మేడం మంజు వల్ల వెళ్ళిపోయాడని చెబుతున్నారు. మరి ఆ రాస్కెల్ చేసిన పని చెప్పరే? ఆ రోజు మంజు గనక అలా చేయకపోతే ఎంతమంది జీవితాలు నాశనం అయ్యేవి. ఆ విషయం మర్చిపోయారా? ఎంతైనా మీరు మగవాళ్ళే కదా అని చాలా సీరియస్గా బయటికి వెళ్ళిపోతుంది ఆవిడ. ఆ సంగతి గుర్తొచ్చి అందరూ ఒకసారి డల్ అయిపోతారు. ఏమైంది సార్, అరుణ మేడం ఎందుకు అలా వెళ్ళిపోయారు, మీరంతా ఎందుకు డల్ అయిపోయారు అని అడుగుతాడు అతను. అప్పుడు రమేష్ సార్, వాడు చేసింది తలుచుకుంటేనే కంపరం పుడుతుంది. ఒక లెక్చరర్ చేసిన పనికి అందరూ లెక్చరర్లు తలవంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మంజు గనక శ్వేతను కాపాడకపోతే ఆ పాపం ఆ అమ్మాయి తన కుటుంబం ప్రాణాలతో ఉండేదే కాదు పాపం. అసలు ఏమైందంటే, శ్వేతాది ఒక నిరుపేద కుటుంబం. ఆ అమ్మాయి బాగా చదువుతుంది. ఆ అమ్మాయికి చదువు మీద ఉన్న శ్రద్ధ చూసి తల్లిదండ్రులు ఇద్దరూ కూలి పనులకు వెళ్ళి మరీ చదివిస్తున్నారు. ఈ కాలేజీలో తనకు ఫ్రీ సీట్ వచ్చింది. శ్వేత కాలేజీకి వచ్చి తన పని తాను చూసుకుని వెళ్ళిపోయేది కానీ ఎవరితో మాట్లాడేదే కాదు. ఇలా ఉండగా వాళ్ళ అమ్మగారికి బాగోక ఒక వారం రోజులు కాలేజీకి రాలేదు. కాలేజీకి వచ్చిన తర్వాత క్లాస్మేట్స్ దగ్గర నోటి నోట్స్ తీసుకుని కంప్లీట్ చేసుకునేది. మీ సబ్జెక్ట్లో డౌట్ ఉండడం వల్ల ఒకరోజు స్టాఫ్ రూమ్కి వచ్చింది. అప్పుడు మేమంతా ఇక్కడే ఉన్నాం. శ్వేత వచ్చి డౌట్స్ చెప్పించుకుని వెళ్లే ముందు అరుణ మేడం వచ్చి వాళ్ళ అమ్మగారి గురించి అడిగి తనకి ఏమి సహాయం కావాలన్నా అడగమని చెప్పారు. ఈ మాటలన్నీ విన్నాడు ఆ రాస్కెల్. తర్వాత శ్వేత గురించి మమ్మల్ని అడిగాడు. వాడి గురించి తెలియక అరుణ మేడం ఆ అమ్మాయి గురించి చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని శ్వేతను హరాస్ చేయడం ప్రారంభించాడు. ఆ అమ్మాయి ఎవరికీ చెప్పుకోలేక చాలా బాధపడేది. వాడు ఇంతకి తె తెగించాడంటే తన కోరిక తీర్చుకోకపోతే తన సబ్జెక్ట్లో ఫెయిల్ చేస్తానని, ఈ కాలేజీలో చదువుకోకుండా చేస్తానని బాధ పెట్టేవాడు. శ్వేత కాలేజీకి రావాలంటే భయపడిపోయేది. అతని క్లాస్ అంటే వణికిపోయేది. శ్వేత ప్రవర్తన మంజు గమనించింది. ఏమైందని అడిగితే చెబుతాను చెప్తానికి భయపడి చెప్పలేదు.
మంజు గురించి తెలిసి ఒకవేళ ఈ విషయం మంజుకు తెలిస్తే మంజుని ఏమన్నా చేస్తారేమో అని చెప్పలేదు. కానీ మంజు విషయం అంతా తెలుసుకుని కాలేజీ అందరి ముందా ఇంకా అతని ఫ్యామిలీ ముందు చెప్పుతో కొట్టించింది. వాడు చేసిన హెరాజ్కి శ్వేత మెంటల్గా డిస్టర్బ్ అయితే మంజునే దగ్గరుండి ట్రీట్మెంట్ చేపించి కోలుకునేలా చేసింది. వాళ్ళ అమ్మా నాన్నగారికి తన తండ్రితో చెప్పి వాళ్ళ ఫ్యాక్టరీలో ఉద్యోగం ఇప్పించింది. శ్వేత ఇంకా కాలేజీకి కూడా రావట్లేదని మంజు బ్యాచ్ డైలీ ఇద్దరు తన దగ్గరికి వెళ్ళి క్లాస్లో జరిగినవన్నీ చెప్పి తన స్టూ తన స్టడీస్లో హెల్ప్ చేస్తుంది. అందుకే మంజు అంటే అందరికీ అంత ఇష్టం. బాగా అల్లరి చేస్తుంది. తేడా వస్తే లెక్చరర్ని కూడా చూడదు, అందరినీ ఒక ఆట ఆడుకుంటుంది. ఇప్పుడు ట్రిప్ ఉంది కదా, ఈసారి ట్రిప్పుకు వెళ్ళే లెక్చరర్ ఎలా ఆడుకుంటుందో మరి అని అన్నారు. లెక్చరర్ చెప్పిన మాటలు చిన్నగా అతని పెదవులపై చిరునవ్వు అలా వచ్చి అలా మాయమైపోయింది. ఇంతలో ప్యూన్ వచ్చి అతని ప్రిన్సిపల్ సార్ రమ్మంటున్నారని చెప్పి వెళ్ళిపోతాడు. అతను ప్రిన్సిపల్ని కలవడానికి ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళి మే కమీర్ సార్ అన్నాడు. అతను చూసిన ప్రిన్సిపల్ రండి సార్, లోపలికి రండి అని పిలిచి కూర్చోవడానికి సీట్ చూపించి డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చేస్తాడు. చూడు మిస్టర్, నువ్వు కూడా ఈసారి స్టూడెంట్స్తో కలిసి అరకు ట్రిప్పుకు వెళ్ళాలి అన్నాడు. ఆ మాటకు అతనికి స్టాఫ్ రూమ్లో జరిగిన విషయం గుర్తుకొచ్చి, సార్ నాకన్నా సీనియర్ లెక్చరర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళని పంపించండి, అయినా నాకు పర్సనల్ పనులు ఉన్నాయి, నేను వెళ్ళలేను సార్ అన్నాడు. ఆ మాటకి ప్రిన్సిపల్, చూడు మిస్టర్, నీవు తప్పకుండా వెళ్ళాలి, మిగతా స్టాఫ్ కూడా వస్తారు, కానీ నువ్వు మటుకు వెళ్ళాలి అని చెప్పారు. అతనికి డౌట్ వచ్చి, సార్ మీరెందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నేను వెళ్ళలేనని చెప్పినా అంటాడు. అప్పుడు ప్రిన్సిపల్, చూడు నా పరిస్థితి అర్థం చేసుకో, నీవు గనక స్టూడెంట్స్తో వెళ్ళకపోతే నాకు ఇంటిలో ఫుడ్ ఉండదయ్యా, ఓసారి నా బాధ అర్థం చేసుకో అన్నాడు. అతనికి ప్రిన్సిపల్ చెప్పింది అర్థం అవ్వక, నేను వెళ్ళకపోవడానికి మీకు ఫుడ్ లేకపోవడానికి ఏం సంబంధం సార్ అని అడుగుతాడు. నేను ఇప్పుడు ఆ విషయం చెప్పలేను, నువ్వు వెళ్ళాల్సిందే అని అన్నాడు. నువ్వు గనక వెళ్ళకపోతే ఆ మంజు ఏం చేస్తుందో అని మనసులో అనుకున్నాడు అని అనుకుంటూ బయటకు అనేస్తాడు. ఆ మాటలు విన్న అతను, సార్ మంజు ఏంటి సార్ అన్నాడు. చూడయ్యా, నువ్వు వినేసావని నాకు అర్థమైంది, ఇంకా నేను డైరెక్ట్గా మ్యాటరే చెప్తున్నాను. నువ్వు గనక టూర్కి స్టూడెంట్స్తో వెళ్ళకపోతే నాకు మా ఇంట్లో ఫుడ్ ఉండదయ్యా, అలా లాక్ చేసేసింది మంజు అని తన బాధను చెప్పుకున్నాడు. ఆ మాట విని అతను, అదేంటి సార్ మీరు మంజుకు భయపడుతున్నారు అని అడుగుతాడు. అప్పుడు ప్రిన్సిపల్, మీ మేడంకి మంజు అంటే చాలా ఇష్టం, తన మాటే నమ్ముతుంది, నా మాట కన్నా. ఇంతకు ముందే వచ్చి నువ్వు గనక టూరుకు రాకపోతే నా సంగతి తెలుసు కదా, మేడంకి చెప్పి నీకు ఫుడ్ కట్ చేపిస్తానని బెదిరించి వెళ్ళింది. ఆ మాటకి అతను గట్టిగా నవ్వుతూ, సార్ మీరు కూడా ఆ మంజుకు దడుస్తున్నారా అని అంటాడు. ఆ మాటకి ప్రిన్సిపల్, ఆ అమ్మాయికి భయపడ్డం కాదు, మాకు పిల్లలు లేరు, చిన్నప చిన్నప్పటి నుండి మంజునే చూస్తూ మాకు పిల్లలు లేరనే విషయం గుర్తుకు రాదు, అలా కలిసిపోయింది, బాగా అల్లరి చేస్తుంది కానీ ఎవరిని బాధ పెట్టదు, ఎవరన్నా తప్పు చేస్తున్నారంటే సహించదు, వాళ్ళ పని చెప్పే వరకు ఊరుకోదు. ఈ విషయంలోనే మాకు తన పేరెంట్స్కి భయంగా ఉంటుంది.
వీటి వలన తను ఏమన్నా చిక్కుల్లో పడుతుందేమని. కానీ తను అనుకుంది జరగాలి తీరాలని మొండి పట్టుదల ఉంది మంజుకి. మరి ఎందుకు నిన్ను టూర్కి రావాలని అంటుందో నాకు తెలీదు. ఆ మాటకి అతను నాకు తెలుసని మనసులో అనుకుంటాడు. ఇందాక వచ్చి ఆ సారు మాతో టూర్కి రావాలి, లేకపోతే మేడంకి చెప్పి మీకు ఫుడ్ కట్ చేపిస్తానని చెప్పింది. తను అనిందంటే ఖచ్చితంగా చేసి చూపిస్తుంది. ప్లీజ్ అయ్యా ఒప్పుకో అని బ్రతిమలాడతాడు ప్రిన్సిపల్. ఇంకా అతనికి ఒప్పుకోక తప్పలేదు. సరే సార్ నేను వెళ్తాను అని చెప్పి తనకు క్లాస్కి టైం అవడంతో క్లాస్కి వెళ్ళిపోతాడు. కాలేజీ అయిపోతుంది. ఇంటికి వెళ్ళే టైంకి అతను తన చెల్లిని కలిసి, నాకు బయట కొంచెం పనుంది, నువ్వు ఈరోజు బస్సు వెళ్ళిపో అని చెప్పి అతను తన పని చూసుకోవడానికి వెళ్ళిపోతాడు. కాలేజీ నుండి బస్టాండ్కి నడవాలంటే పావు గంట పడుతుంది. అనిత బస్టాండ్కి బయలుదేరింది నడుస్తూ. ఈరోజు అన్నయ్యకి ఏం పని ఉంది, కాలేజీకి జాయిన్ అయిన దగ్గర నుండి అన్నయ్యే తీసుకొస్తున్నాడు, తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్ళాలంటే కొంచెం భయంగా ఉంది అని అనుకుంటూ బస్టాండ్కి వెళ్ళి బస్ కోసం వెయిట్ చేస్తుంది. బస్టాండ్లో ఒక పోకిరి గ్యాంగ్ ఉంది. బస్టాండ్లో ఉన్న వాళ్ళని ఏడిపిస్తున్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన అనితను చూసి ఆ గ్యాంగ్లో ఒకడు, అబ్బా ఏముందిరా అమ్మాయి అని అన్నాడు. ఆ మాట విన్న మిగతా వాళ్ళు అటువైపు తిరిగి చూశారు. గ్యాంగ్ మొత్తం అనిత దగ్గరకు వచ్చి ఏడిపిస్తడం మొదలు పెడతారు. కాలేజీ నుండి ఇంటికి బయలుదేరిన మంజు బ్యాచ్ వెళ్తూ యథాలాపంగా బస్టాండ్ వైపు చూసింది మంజు. బస్టాండ్లో ఎవరో అమ్మాయిని ఏడిపిస్తున్నట్టు అనిపించి తన స్కూటీ ఆపి అక్కడికి వెళ్ళింది. ఇక్కడ గ్యాంగ్ అనితాని, ఏం పాప మనది ఏ ఊరు అని ఒకడు అడిగాడు. ఆ మాటకి హైదరాబాద్ పిచ్చి ఆసుపత్రిరా, మీరు వస్తారా అని వినపడింది. ఆ మాట వినపడిన వైపు అందరూ తిరిగి చూశారు. అక్కడ మంజు ఉంది. మంజుని చూసిన వాళ్ళు, ఏంటి మేము దాన్ని అడుగుతుంటే నువ్వు సమాధానం చెప్తున్నావు, ఓ నిన్ను అడగలేదని బాధపడుతున్నావా అని అన్నారు. ఆ మాటకి మంజుకి కోపం వచ్చి, ఏం వాగారా, నన్ను అడుగుతారా, ఇప్పుడు అడగండిరా నేను సమాధానం చెబుతాను అని వాళ్ళ మీద వాళ్ళ మీద మీదకి వెళ్ళింది. అందులో ఒకడు మంజు చేయి పట్టుకునేసరికి కోపం పీక్స్కెళ్ళిపోయి వాడికి ముక్కు మీద ఒక పంచిచ్చింది. ఆ పంచుకి వాడు కింద పడ్డాడు. నా చేయి పట్టుకున్నావా, నీకెంత ధైర్యం అని వాడిని పిచ్చ కొట్టుడు కొట్టింది. ఆ కొట్టుడు చూసి మిగతా వాళ్ళకి భయం వేసిన మేకపోతు గాంభీర్యాన్ని చూపెడుతూ మంజు మీదకి వెళ్ళారు. మంజు తనకి వచ్చిన కరాటే విద్యను వాళ్ళ మీద ప్రయోగించి అందరినీ పారిపోయేటట్టు చేసింది. తర్వాత అనిత దగ్గరికి వెళ్ళి తనని పరిచయం చేసుకుని ఎక్కడికి వెళ్ళాలి అని అడిగింది. నేను మీకు జూనియర్ని, మీరు చదివే కాలేజీలోనే చదువుతున్నాను, మీరు నాకు తెలుసు, నన్ను రోజు అన్నయ్యే తీసుకెళ్తారు, ఈరోజు అన్నయ్యకి పని ఉందని అందుకే రాలేదు, బస్కి వెళ్దామని బస్ స్టాండ్కి వస్తే ఆ గ్యాంగ్ నన్ను ఏడిపించారు, అప్పుడే మీరు వచ్చి వాళ్ళకి బుద్ధి చెప్పారు, మీరు రాకపోతే అమ్మో తలుచుకుంటేనే భయం వేస్తుంది అని అంది అనిత.
ఆ చివరి మాటకి కోపం వచ్చి గట్టిగా చెంప మీద ఒకటి పీకింది మంజు. అనుకోని ఆ దెబ్బకి చెంప మీద చెయ్యి వేసుకుని మంజు వైపు చూస్తూ ఉంది అనిత. ఏడుపు గొంతుతో, మేడం మీరిప్పుడు నన్ను ఎందుకు కొట్టారు అని అడిగింది. నీ పిరికితనం చూసి కొట్టాను. ఎవరన్నా మనని ఎదురు ఏడిపిస్తుంటే మనం ఏడవకూడదు. మన దగ్గరున్న వస్తువుల్ని ఆయుధాలుగా చేసుకుని ఎదురు తిరగాలి, అంతేకాని మనం వాళ్ళకి భయపడకూడదు. మనం భయపడ్డామంటే మనల్ని ఇంకా ఏడిపిస్తారు. అర్థమైందా నేను ఎందుకు కొట్టానో అని చెంప మీద చెయ్యి వేసి, బాగా తగిలిందా సారీ అని చెప్పి కౌగిలించుకొని మనిద్దరం ఫ్రెండ్స్ ఇప్పటి నుంచి అంటుంది. ఆ మాటకి అనిత కూడా నవ్వేస్తూ ఓకే మేడం అంటుంది. అదిగో ఫ్రెండ్స్ అని మళ్ళీ మేడం అంటున్నావు, నన్ను మంజు అని పిలు అంది. అలాగే కానీ మిమ్మల్ని కాలేజీలో మాత్రం మేడం అనే పిలుస్తాను అంది అనిత. సరే నీ ఇష్టం, రా నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని తన బ్యాచ్ని పరిచయం చేసింది. అందరికీ హాయ్ చెప్పి మంజు వైపుకి తిరిగి, మీకెందుకు శ్రమ, నేను బస్సులో వెళ్ళిపోతానండి. ఆ మాటకి శ్రమ ఏమీ లేదు, రా డ్రాప్ చేస్తాను, ఇంకా మాట్లాడకుండా స్కూటీ ఎక్కు, అడ్రస్ చెప్పు అంది మంజు. మాట్లాడకుండా అడ్రస్ ఎలా చెప్పాలి అంటుంది అనిత. ఆ మాటకి మంజు బ్యాచ్ అంతా నవ్వి, అబ్బో నువ్వు కూడా పంచులు బాగా వేస్తావే మా మంజులాగా అని నవ్వుతారు. ఏదో మీ అభిమానం మేడం అంది అనిత. ఆ మాటకి మంజు నవ్వుతూ, సరే ఇంక మీరు వెళ్ళిపోండి, నేను అనితని డ్రాప్ చేసి వెళ్తాను, రేపు కాలేజీలో కలుద్దాం అని చెప్పి అనితని ఎక్కించుకొని అనిత చెప్పిన అడ్రస్కి బయలుదేరింది. అనిత అడ్రస్ చెప్తుంటే మంజు తీసుకెళ్తుంది. ఇల్లు రాగానే ఇదే మా ఇల్లు, ఇక్కడే ఆపేయండి అని బండి ఆపుతుంది అనిత. స్కూటీ దిగి మంజుని ఇంట్లోకి రమ్మని ఆహ్వానించింది. కానీ మంజు తర్వాత వస్తారని సున్నితంగా తిరస్కరించింది. కానీ అనిత వదలకుండా పట్టుబట్టి ఇంట్లోకి రమ్మని చెప్పి బ్రతిమలాడింది. ఇంకా బ్రతిమలాడించుకుంటే బాగోదని సరే వస్తానని చెప్పి స్కూటీ పక్కన పార్క్ చేసి అనితతో కలిసి లోపలికి అడుగు పెట్టింది. మంజు అడుగు పెట్టగానే ఒక విధమైన అనుభూతికి లోనైంది. అక్కడే ఆగిపోయి ఒకసారి చుట్టూ చూసింది. అదొక చిన్న డూప్లెక్స్ హౌస్. ఇంటి చుట్టూ అందమైన గార్డెన్ ఉంది. మెయిన్ గేట్ నుండి ఇంటి గుమ్మం వరకు ఇరుపక్కల అందమైన రంగురంగుల గులాబీ మొక్కలున్నాయి. ఒక రంగు ఉంది, ఇంకో రంగు లేదు అంటానికి వీల్లేదు, అన్ని రంగులు ఉన్నాయి. మొక్కలు దాటి ఒకవైపు మళ్ళీ జాజి, జాజి మళ్ళీ విరజాజి, సన్నజాజులు పందిర్లు వేసున్నాయి. వర వేరొక వైపు చామంతి, మందారం, బంతి మొదలైన చెట్లు ఉన్నాయి. వాటిని ఆహ్లాదంగా చూస్తూ మైమరిచిపోయి, మీ గార్డెన్ చాలా బాగుంది అనిత, నాకు చాలా బాగా నచ్చింది అని చెప్తుంది. ఆ మాటకి, ఇవి ఓన్లీ పూల మొక్కలు మేడం, వెనక వైపు కూరగాయలు మరియు పండ్ల మొక్కలు కూడా ఉన్నాయి అంది. అయితే ముందు వెంటనే మీ అమ్మగారిని చూడాలి, ఆవిడ అభిరుచికి నేను ముగ్ధురాలనయ్యాను అంది. ఆ మాటకి నవ్వి, అయ్యో ఇవి మా అమ్మ చేయలేదు, ఈ అభిరుచి అంతా మా పెద్దన్నయ్యదే. మా పెద్దన్నయ్యకి మొక్కలంటే చాలా పిచ్చి, ప్రతిరోజు ఒక రెండు గంటలు ఈ మొక్కలతో గడుపుతాడు. చాలా శ్రద్ధగా చిన్న పిల్లల్ని పెంచినట్టు పెంచుతాడు.
అవునా అని అంటుంది. ఇవన్నీ మీ పెద్దన్నయ్య పెంచుతాడా? అయితే మీ అన్నయ్యకి చాలా మంచి టేస్ట్ ఉంది, మీ అన్నయ్యకి నా అభి అభినందనలు తెలుపు అంది. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఇంటిలోకి వచ్చేస్తారు. ఇంటిలోకి అడుగు పెట్టగానే అమ్మా అమ్మా అంటూ పిలిచింది. వంటగదిలో ఉన్న లక్ష్మి అబ్బబ్బా వస్తున్నానే, ఎందుకలా చౌకేస్తున్న మేకలా అరుస్తున్నావు అని అనుకుంటూ హాల్లోకి వచ్చి అనితతో ఉన్న అమ్మాయిని చూసి ఎవరు అని అడిగింది. అమ్మా తను మంజు, నాకు సీనియర్, ఈ రోజు నుండి నా ఫ్రెండ్ కూడా అని బస్టాండ్లో జరిగిన సంగతంతా చెప్పింది. అది విన్న లక్ష్మి మంజు దగ్గరకు వచ్చి తల మీద చెయ్యి వేసి చల్లగా ఉండు తల్లి అంది. అప్పుడే మంజు, ఆంటీ నన్ను క్షమించండి, నేను మీ అమ్మాయిని కొట్టాను అని తలదించుకుంటుంది. నువ్వెందుకు కొట్టావో నాకు అర్థమైంది, ఆ విషయంలో నేను కూడా నీకు సపోర్టే అంటుంది లక్ష్మి. ఆ మాటకి మంజు ముఖం వెలిగిపోయి చాలా thanks అంటే నన్ను అర్థం చేసుకున్నందుకు, కానీ పాపం నా వల్ల అనిత చెంప బాగా కందిపోయింది అంది. ఏం పర్వాలేదు మంజు, మందు రాసుకుంటే తగ్గిపోతుంది, కానీ మా పెద్దన్నయ్య ముందు మాత్రం ఈరోజు కవర్ చేయాలి అంది అనిత నవ్వుతూ. ఇంతలో హాల్లో ఉన్న ల్యాండ్ లైన్ మోగింది. అనిత పరుగున వెళ్ళి ఫోన్ తీసి, హా అన్నయ్య నేను ఇంటికి వచ్చేసాను, నువ్వు కంగారు పడమాకు, నీ పని అయిన తర్వాతనే రా. హా ఓకే నేను అమ్మకు చెప్తానులే అని ఫోన్ పెట్టేసి, అమ్మ పెద్దన్నయ్య ఇంటికి వస్తానికి ఈరోజు లేట్ అవుతుందంట, నీకు చెప్పమన్నాడు అని మంజు వైపుకి తిరిగి, అయ్యో నిన్ను కూర్చోమని కూడా అనలేదు, సారీ అంది. ఆ మాటకి లక్ష్మి కూడా నొచ్చుకుంటూ, అవునమ్మా అనిత అనిత మాటలో పడి నిన్ను కూర్చోమనలేదు, అసలు ఈ పిల్ల నోరు తెరిసి తెగ మాట్లాడుతూ ఉంటుంది, ఎదుటి వాళ్ళు ఇంకో విషయం ఆలోచించడానికి కూడా అవకాశం ఉండదు అని మంజుని చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టింది. అనిత వెళ్ళి జ్యూస్ తీసుకుని వచ్చి మంజుకిచ్చి వాళ్ళ అమ్మ పక్కన కూర్చొని మాట్లాడుతుంది. ఇంతలో మంజు ఫోన్ మోగింది. ఫోన్లో నెంబర్ చూసి వెంటనే తీసి, ఆ అంకుల్ చెప్పండి అంది. అటు నుండి, ఎక్కడున్నావు మంజు, నీతో మాట్లాడాలి అన్నాడు. హా అంకుల్, నేను బయట ఫ్రెండ్ ఇంట్లో ఉన్నాను, ఇప్పుడే ఇంటికి బయలుదేరతాను, మీకు ఇంటికి రాగానే కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేసి అనిత వైపు తిరిగి, సారీ నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని లక్ష్మికి అనితకి చెప్పేసి ఇంటికి బయలుదేరింది. సరే అమ్మా అర్జెంట్ అంటున్నావుగా వెళ్ళు, ఈసారి వచ్చినప్పుడు మాత్రం భోజనం చేసి వెళ్ళాలి అని అంటుంది లక్ష్మి. సరే ఆంటీ తప్పకుండా అని ఆవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకుని అనితకి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. మంజు వెళ్ళగానే పిల్ల బాగా ధైర్యవంతురాలనుకుంటా అని అంటే, అవునమ్మా చాలా ధైర్యం ఎక్కువే, తప్పు చేస్తే ఎవరినైనా లెక్క చేయదు, కాలేజీలో తనకు చాలా బిరుదులు ఉన్నాయిలే, పొగరెక్కువ, డబ్బుందని అహంకారం అని చాలా అంటారు, కానీ నిజానికి అసలు తన ప్రవర్తన బాగా డబ్బున్నట్టే ఉంటు ఉండదు. రోజు స్కూటీ మీదే వస్తుంది, ఎవరైనా ఆపదలో ఉన్నారంటే సహాయం చేస్తుంది. మేడం వల్ల మా కాలేజీలో అబ్బాయిలు అమ్మాయిల్ని చూస్తానికే భయపడతారని చెప్పింది.
అవునా, నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది, ఇప్పుడే చూశాను కదా. సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఏమైనా తిందువు కానీ నేను డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అని వంటగదిలోకి లక్ష్మి వెళ్ళగానే రూమ్లోకి అనిత వెళ్ళిపోతుంది. చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వచ్చింది మంజు. ఇంటికొచ్చిన అంతా వేగంగానే రూమ్లోకి వెళ్తుంటే కింద నుండి తల్లి, ఏంటి చంటి ఇక్కడ నేనున్నాను పట్టించుకోకుండా రూమ్లోకి పరిగెడుతున్నావు అని పిలిచింది. తల్లి పిలుపుకి వెనక్కి తిరిగి, అమ్మా నేను ఇప్పుడే వస్తాను ప్లీజ్ అనుకుంటూ తల్లి మరో మాటకి తావివ్వకుండా రూమ్లోకి వెళ్ళి తలుపు గడి వేసుకొని ఫోన్ తీసుకుని ప్రిన్సిపల్కి ఫోన్ చేసింది. అటువైపు ఫోన్ తీసి హలో అనటమే ఆలస్యం, అంకుల్ ఏమైంది, సార్ ఒప్పుకున్నారా లేదా టూర్కి వస్తున్నానికి చెప్పండి అంకుల్, నాకు ఇక్కడ చాలా టెన్షన్గా ఉంది అంది. ఆ మాటకి ప్రిన్సిపల్ నవ్వుతూ, ఆగు మంజు, అసలు నన్ను మాట్లాడనివ్వు, అసలు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా అన్నీ అడిగితే నేను ఎలా సమాధానం చెప్తాను అంటాడు. అబ్బా అంకుల్ ఇప్పుడు చెప్పొచ్చు కదా, ఇన్ని మాట్లాడకపోతే అంది. ఆ ప్రిన్సిపల్ నవ్వుతూ, సరే చెప్తాను, నువ్వు అడిగినట్లే ఆ మిస్టర్ని అడిగాను, ముందు అస్సలు ఒప్పుకోలేదు, తర్వాత బ్రతిమలాడితే అప్పుడు ఒప్పుకున్నాడు అని అన్నారు. అయితే సార్ నిజంగా వస్తున్నారు కదా, thanks uncle అని నవ్వింది మంజు. నాకు thanks ఎందుకులేమ్మా, నాకైతే నీ నుండి ఇప్పటికే విముక్తి లభించింది. అది సరే కానీ నాదొక డౌట్ ఉంది, అడగనా అన్నారు. హా అంకుల్ అడగండి అంది మంజు. ఏం లేదమ్మా, ఎందుకు ఆ సారే రావాలని పట్టుబట్టావు, ఏమన్నా స్పెషలా అని అడిగాడు. ఆ మాటకి గతుక్కుమంది. ఏం చెప్పాలి అంకుల్కి, ఏమన్నా చెప్పానంటే అది డాడీకి తెలిసిపోతుంది, ఇంకా సార్ నేను అడిగిన దానికి ఏమీ మాట్లాడడం లేదు, డాడీ అడిగితే ఏం చెప్పాలి అని అనుకుంటూ, హా మరి ఏం లేదు అంకుల్, సార్ మీద నాకు ఒక రివెంజ్ బాకీ ఉంది, అది అరకులో ప్లాన్ చేద్దామని మిమ్మల్ని హెల్ప్ అడిగానులే అంది. నిజంగా అంతేనా, నన్ను నమ్మమంటావా? ఎందుకంటే ఆ సార్ ఎవరికి జోలికి వెళ్ళడు, అలాంటిది నీకు రివెంజ్ ప్లాన్ ఏమిటా అని డౌట్ వస్తుంది అని అన్నారు ప్రిన్సిపల్. అయ్యో అంకుల్ అలాంటిది ఏమీ లేదు, మీరేమీ ఆలోచించమాకండి. ఓకే అంకుల్ ఇంకొంటాను, నన్ను మమ్మీ పిలుస్తుంది అని ఫోన్ పెట్టేసి ఊపిరి తీసుకుంటుంది. అమ్మయ్య మొత్తానికి సార్ వస్తానికి అయితే ఒప్పుకున్నారు, ఇప్పుడు అక్కడ సార్తో ఎలా మాట్లాడాలి అనేది ఆలోచించాలి అనుకుంటుంది. అనుకున్నదే తడువుగా ఊహాలోకంలో విహరించడానికి వెళ్ళిపోయింది మంజు. మరి ఇదండి హీరో నేమ్కి వస్తే ముందు ముందు కథలో మీకు తెలియపరుస్తాను, ప్లీజ్ వెయిట్ చేయండి. మీకు ఈ కథ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.